ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క శుభనామంలో మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాం. ఈ యొక్క ప్రత్యేకమైన సమయంలో థెస్సలొనీకయులకు రాస్తున్నటువంటి పత్రికలో నుండి కొన్ని మాటలు మనం ధ్యానం చేద్దాం. థెస్సలొనీకయులకు రాస్తున్నటువంటి పత్రిక మొదటి అధ్యాయం ఒకటి రెండు మూడు వచనాలు. ఈ వచనాల్లో మొదటి వచనం చూద్దాం. తండ్రి అయిన దేవుని యందును ప్రభు అయిన యేసుక్రీస్తునందు ఉన్న థెస్సలొనీకయుల సంఘమునకు పౌలును సిల్వాను తిమోతియును శుభమని చెప్పి వ్రాయినది. చిన్న ప్రార్థన. ప్రేమ నమ్మకము కలిగిన మా తండ్రి, మహోన్నతుడా, స్తుతులు చెల్లిస్తున్నాం. అద్వితీయ సత్యవంతుడివి, ఆదరించు రక్షకుడా, నీ మాటల చేత మమ్మల్ని బలపరచమని యేసుక్రీస్తు వారి యొక్క నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియమైన వారులారా, తెస్సలోనిక పత్రిక అపోస్తులైన పౌలు గారు రాసినటువంటి పత్రిక. పౌలు గారు తెస్సలోనికకి వెళ్ళినప్పుడు చాలా వ్యతిరేకతను ఎదుర్కొన్నాడు. కానీ అక్కడ జరిగిన ఆ కొద్ది రోజుల పరిచర్యలో కొంతమంది ప్రభువునందు విశ్వసించి రక్షింపబడ్డారు. ఆ రక్షింపబడిన సహోదరులు శ్రమల మధ్య విశ్వాసం చెదిరిపోకుండానట్లు తిరిగి బలపరుచుటకు వ్రాయబడిన పత్రిక ఈ థెస్సలొనీకయులకు రాసిన పత్రిక. ఈ ఆరంభ వచనాలలో అద్భుతమైన ప్రోత్సాహకరమైన ఆలోచించదగిన విషయాన్ని పౌలు గారు వ్యక్తపరిచాడు. ఆయన అంటాడు, క్రీస్తు యేసునందున్న థెస్సలొనీకయుల సంఘం. క్రీస్తు యేసునందు ఉండడం అనేది చాలా ప్రాముఖ్యమైన విషయం. నువ్వు ఎక్కడ బాప్తీసం తీసుకున్నావు, ఏ ఊరిలో ఉంటున్నావు, ఏ సంఘానికి వెళుతున్నావు అనేది కాదు, కానీ నీవు క్రీస్తు యేసునందు ఉన్నావా అనేది ప్రాముఖ్యం. చాలాసార్లు ఈ క్రీస్తు యేసునందు ఉండడం అనే విషయాన్ని మనం విస్మరిస్తే మన విశ్వాసాన్ని కోల్పోతూ ఉంటాం. సంఘాన్ని బట్టో సేవకులను బట్టో లోకంలో అడుగులు వేస్తే జీవితం పాడవుతుంది. కానీ క్రీస్తు యేసును బట్టి మాత్రం అడుగులు వేస్తే అద్భుతంగా ఆధ్యాత్మికమైన జీవితంలో ఎదగగలవు. అనగా ఇక్కడ క్రీస్తు యేసునందు ఉండడం అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటే అపోస్తులైన పౌలు గారు రోమీయులకు రాస్తూ ఎనిమిదవ అధ్యాయం మొదటి వచనంలో క్రీస్తు యేసునందు ఉన్న వారికి ఏ శిక్ష విధియు లేదు అని రాశాడు. అంటే ఇక్కడ శిక్ష విధి ఈ లోకంలో ఉన్నటువంటి వ్యక్తులను గురించి ఆయన మాట్లాడుతూ పాపపు యొక్క భ్రమచేత పాపమునకు బానిసైతే పాపము వలన వచ్చే జీతం మరణం. మానవ జీవితాలలో పాపమునకు బానిసైన వ్యక్తి పాపపు యొక్క భ్రమలో బ్రతుకుతున్నప్పుడు అతడు బానిసగా జీవిస్తాడు. ఏడవ అధ్యాయం పదిహేనవ వచనంలో ఆయన మాట్లాడుతాడు, నేను మేలైనది చేయనెరిగి అలాగు చేయడం కుదరడం లేదు, చెయ్యకూడని కీడునే నేను చేయుచున్నాను. దీనినే బానిసత్వం అని అనొచ్చు. అయితే ప్రియులారా, దీనంతటి ఫలితం మరణం. ఈ రోజున క్రీస్తు యేసునందు ఉండడం అనే విషయానికి వస్తే ఆయన రక్తము చేత విమోచింపబడిన వారు ఈ బానిసత్వము నుంచి, ఆ శిక్ష నుంచి తప్పించబడి స్వతంత్రులై నిత్య జీవమునకు వారసులవుతారు. కనుక మీ జీవితంలో ఆలోచన చేయండి, బానిసత్వము నుంచి తప్పించగలిగిన సంఘం, మరణము నుంచి విడిపించగలిగిన సంఘం లేనే లేదు. కానీ ఆ రెండిటిని విడిపించగలిగిన వాడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మాత్రమే. ఆ తర్వాత అపోస్తలుడైన Paul గారు కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఐదవ అధ్యాయం పదిహేడవ వచనంలో ఇలా చెప్పాడు, కాగా ఎవడైనను క్రీస్తు యేసునందున్న యెడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, సమస్తమును నూతనమాయెను. క్రీస్తు యేసునందు ఉండడం అనే విషయానికి వస్తే రెండవది నూతన సృష్టి. నూతన సృష్టి అంటే ఆలోచనలు మారడం, ఆ అలవాట్లు మారడం, ఆశయాలు మారడం అనే విషయాన్ని ఇక్కడ Paul గారు చాలా స్పష్టంగా చెబుతున్నాడు. ఈ రోజున క్రీస్తు యేసు నమ్ముకున్న మన జీవితంలో ఇలాంటి విషయాలన్నిటినీ మార్చుకున్న వారుగా ఉండాలి. కాబట్టే క్రీస్తు యేసునందున్న తెస్సలోనికా సంఘం, ఆ సంఘం క్రీస్తు యేసునందు ఉండి తమ జీవితంలో శిక్షను తప్పించుకుంది, విధిని తప్పించుకుంది, నూతనమైనటువంటి స్వభావంతో నూతన సృష్టిగా ముందుకు కొనసాగుతుంది అనే మాటని చెప్పకనే చెప్పొచ్చు. ఇది మొదటి వచనంలో Paul గారు చెబుతున్న విషయం. రెండవ వచనానికి వస్తే విశ్వాసంతో కూడిన మీ పని, విశ్వాసంతో కూడిన మీ పని అంటే Paul గారు తెస్సలోనికల గురించి వింటున్నాడు. వింటున్నప్పుడు వాళ్ళు విశ్వాసంతో చేస్తున్న పనిని బట్టి ఆయన ఆశ్చర్యపడ్డాడట. ఆయన ప్రభువుకి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాడట. వారి విశ్వాస జీవితాన్ని చూసి ఆయన సంతోషించి ప్రభువుకి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాడు. విశ్వాసంతో కూడిన పని అనే మాటని జ్ఞాపకం చేసుకుంటే అదే అధ్యాయంలో తొమ్మిదవ వచనం చూడండి. మీ యొద్ద మాకెట్టి ప్రవేశము కలిగినో అక్కడ జనులు మిమ్మును గూర్చి తెలియచెప్పుచున్నారు. మరియు విగ్రహములను విడిచిపెట్టి జీవము గలవాడును సత్యవంతుడునగు దేవునికి దాసులగుటకు మృతులలో నుండి లేపిన యేసు అనగా రాబోవు ఉగ్రత నుండి మనల్ని తప్పించునన్న ఆయన కుమారుడైన యేసు పరలోకము నుండి వచ్చునని ఎదురు చూచుటకు మీరేలాగు దేవుని వైపు తిరుగుతురో ఆ సంగతి వారే తెలియచేయుచున్నారు. ఇక్కడ ఈ మాట చూస్తే విశ్వసించినప్పుడు వారు తమ జీవన శైలిలో ఉన్నట్టుండి తిరిగి వేశారు. అంటే లోకపు యొక్క భ్రమ నుండి, లోకపు యొక్క కట్టుబాటు నుండి, లోకపు యొక్క పద్ధతుల నుండి, లోకపు యొక్క సాంప్రదాయం నుండి, లోకపు యొక్క చర్యల నుండి దేవుని వైపుకు తిరిగారు. ఎంత అద్భుతం, ఎంత ఆశ్చర్యం! ప్రేమైన వారులారా, దేవుని యొక్క వాక్యంలో ఒక్కసారి మనం ఆలోచన చేస్తున్నప్పుడు వారు దేవుని వైపుకు తిరిగిరి అనే మాట ఆశ్చర్యకరమైనది, ఆలోచించదగినది. తెస్సలోనికలు కూడా మనలాంటి మనలాంటి సంప్రదాయాలు కలిగిన వ్యక్తులే, మనలాంటి సంస్కృతి కలిగిన వ్యక్తులే. కానీ ప్రభువును గురించి విన్నప్పుడు వారు అద్భుతంగా దేవుని వైపుకు తిరిగినట్టుగా మనం చూడగలుగుతున్నాం. ఈ మాటలు వింటున్న ప్రేమైన వారులారా, ప్రభువుని నమ్ముకున్నాం, ప్రభువుని ఎరుగుదాం అని మాట్లాడుచున్నారు. కానీ ఆ ప్రభువు వైపుకు తిరిగినటువంటి అనుభవంలో ఉన్నారా అనేది జ్ఞాపకం చేసుకోండి. మన జీవితంలో ఎన్నేళ్ళు గడిచినా కొన్ని సందర్భాలు వచ్చేసరికి మనం ఇంకా ఆ పాత ఆచారాల దగ్గర, ఆ లోక సంబంధమైన వ్యవహారాల దగ్గర కట్టబడిన వారుగానే ఉన్నాంగా. ఎక్కడంటే పెళ్ళిళ్ళ దగ్గర క్రైస్తవుల యొక్క విధి విధానం అర్థమవుతుంది. ఇంకా మా సంప్రదాయం అండి, మా విధి అండి అని మాట్లాడే వాళ్ళు చాలామందిని చూస్తాం. కానీ దేవుని వాక్యంలో దేవుని వాక్యంలో మన జీవితాలను సరిచేసుకోవడానికి విశ్వాసంతో వాటన్నిటినీ విడిచిపెట్టగలిగిన అనుభవం విడిచిపెట్టగలిగిన అనుభవం. ఈ రోజున తెస్సలోనిక సంఘం దేవుని వైపుకి తిరిగిందట. అంటే లోక సంబంధమైన విధి విధానాలను విడిచిపెట్టింది అనే మాటని మీ జ్ఞాపకం చేస్తున్నాను. మరొక సందర్భంలో కూడా ఎఫెసీ పట్టణంలో ఇలాంటి సందర్భమే జరిగింది. కొరింథీయుల అపోస్తుల కార్యాలు పంతొమ్మిదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం చూస్తే, విశ్వసించిన వారు అనేకులు వచ్చి తాము చేసిన వాటిని తెలియచేసి ఒప్పుకునిరి. మరియు మాంత్రిక విద్య అభ్యసించిన వారు అనేకులు తమ పుస్తకములు తెచ్చి అందరి ఎదుట వాటిని కాల్చివేసిరి. వాటి లెక్క చూడగా యాభై వేల వెండి రూకలు. ఇక్కడ కూడా ఒక అద్భుతం జరిగింది. అదేంటంటే అప్పటిదాకా ఏ విద్య చేత, ఏ వృత్తి చేత ప్రజలను భ్రమింపచేసి భయపెట్టి బ్రతక నేర్చిన వ్యక్తులు బ్రతక నేర్చిన వ్యక్తులు దేవుని వాక్యము చేత స్పంది సంధించబడిన వారై స్పందించి విశ్వసించి వారి స్థితిగతులను మారుస్తున్నారు. వారి జీవితంలో లోకం ఎదుటికి వచ్చి వారు చేసిన మోసాన్ని ఒప్పుకుంటూ మోసానికి కారణమైన విద్యా సంబంధమైన పుస్తకాలను తగలబెట్టి క్రీస్తుని గురించి సాక్ష్యం మాట్లాడుతున్నారు. ఈ రోజున ఒకసారి ఆలోచించగలరా?
విశ్వాసంతో వాళ్ళు విడిచిపెడుతున్న వాళ్ళ జీవన సాధనమైన వృత్తిని కూడా విడిచిపెట్టగలుగుతున్నారు. మరి మీ బ్రతుకుల్లో ఒకసారి ఆలోచన చేయండి, అలాంటి తిరిగిన అనుభవం మీకేమైనా ఉందా? అంటే మన జీవితంలో విశ్వాసంతో కూడిన పని. ఇదిగో తెస్సలోనికలు దేవుని వైపుకి తిరిగారు, మరొక పట్టణంలో దేవుని వైపుకి తిరిగారు. ఇది ఆంతరంగికంగా జరిగిన కార్యం. నీవు విశ్వాసంతో దేవుని వైపుకి తిరిగితే విశ్వాసంతో లోకమందు చేసే కొన్ని పనులను మీకు జ్ఞాపకం చేస్తాం. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం ఇరవై తొమ్మిది, విశ్వాసమును బట్టి వారు పొడి నేల మీద నడిచినట్లు ఎర్ర సముద్రంలో బడి నడిచిపోయిరి. ఎంత అద్భుతమండి, ఎంత అద్భుతమండి. విశ్వాసము చేత విశ్వాసము చేత సముద్రంలో ఆరిన నేలను నడిచిరి. విశ్వాసం సముద్రంలో రహదారిని వేసింది. విశ్వాసం చేత దేవుని యందు విశ్వసించినప్పుడు వారు విశ్వాసం చేత ఆ అడుగులు వేసిరి. ఇక్కడ ఒక మాట చెప్పనా మీకు, విశ్వాసం కలిగిన వాడు విశ్వాసంతో సమస్యలను తొక్కుకుంటూ పోతుంటే, సందేహం కలిగిన వాడు అదే సమస్యల చేత నలిగిపోతూ నడుస్తున్నాడు. ఈ మాటలు వింటున్న ప్రేమైన స్నేహితుడా, ఆలోచించు. నీ విశ్వాసము చేత సమస్యలను తొక్కుకుంటూ పోతున్నావా, సందేహంతో సమస్యల మధ్య నలిగిపోతున్నావో ఆలోచించుకో, ఆలోచించుకో. మరొక మాటను కూడా మీకు జ్ఞాపకం చేస్తాను. ముప్పై వచనంలో చూడండి, విశ్వాసమును బట్టి ఏడు దినముల వరకు ప్రదక్షిణం చేయబడిన తరువాత యెరికో గోడలు కూలెను. వాళ్ళ అడుగులకు వాళ్ళ అడుగులకు సముద్రము పాయలైతే వాళ్ళ కేకలకు గోడలు గుట్టలైంది, గోడలు కూలిపోయాయి. ఇలాంటి చిన్న చిన్న సందర్భాలను ఆధారం చేసుకుని చాలామంది ఏడు వారాలను చూస్తారు. ఇక్కడ మీరు చూడండి, వీళ్ళు యెరికో చుట్టూ ఎన్నిసార్లు తిరిగారు అని ఆలోచన చేస్తే ఇంచుమించుగా పద్నాలుగు సార్లు తిరిగారు. ఏడు రోజులు ఏడు రోజు ఏడు సార్లు తిరిగారు. ఏడవ రోజున ఏడు సార్లు తిరిగారు. చాలాసార్లు మన జీవితంలో దేవుడు దేవుడు అంటాం, కానీ లోక సంబంధమైన ఆచారాల్లో కట్టుబడిపోతూ ఉంటాం, కాపీ పేస్ట్ లాగా. ఈ యొక్క ఏడు వారాలు ఏడు సంగతులు అనేవి మన బైబిల్కి అంతగా పడవేమో. బైబిల్ అంతా ఏడు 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 అనే సంగతులు మాట్లాడుతుంది, కానీ దేవుడు కార్యం చేయడానికి ఏడు వారాలు ఆగేవాడు కాదు. ఏడు దేవుడు కార్యం చేయడానికి ఏడు ఊళ్ళు తిరగమనేవాడు కాదు. దేవుడు అద్భుతం చేయడానికి ఆ ఏడు రకాల సంగతులు చెప్పేవాడు కాదు. ఆయన మన జీవితంలో అద్భుతం వెంటనే అప్పుడే సంపూర్ణంగా చెయ్యగలడు అనే మాటని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఇక్కడ చూస్తున్నప్పుడు వారు విశ్వాసంతో కోట చుట్టూ తిరిగి కేకలేస్తే గోడలు కూలిపోయినాయి, పట్టణం విశ్వ ఆ ప్రజలకు స్వాత్యమైపోయింది. ఈ రోజున మీరు జ్ఞాపకం చేసుకోండి, మీ జీవితంలో మీ జీవితంలో అలాంటి విశ్వాసం కలిగిన వాళ్ళుగా ఉన్నారా? మరొక మాట కూడా చూడొచ్చు. వారు విశ్వాసము వలన అగ్ని బలమును చల్లార్చిరి, ఖడ్గదారును తప్పించుకునిరి, బలహీనులయుండి బలపరచబడిరి, యుద్ధముతో పరాక్రమశాలురైరి, అన్యుల సేనలను పారదూలిరి. ఈ మాటని ఆలోచించగలరా? విశ్వాసంతో అగ్ని బలమును షడ్రక్ మేషక్ అబేద్నెగో అనే యవనస్తులు విశ్వాసంతో మాట్లాడుతున్నప్పుడు అగ్ని తన సారాన్ని కోల్పోయింది, అగ్ని తన శక్తిని కోల్పోయింది. ఆ వ్యక్తులు అగ్ని గుండాన్ని కూడా ఆహ్లాదకరంగా మార్చి ఆనందించినటువంటి వ్యక్తులుగా మనం చెప్పొచ్చు. ఈ రోజున మన జీవితంలో కూడా సమస్యల మధ్య నలిగిపోతున్న, పరిస్థితుల మధ్య నలిగిపోతున్న ప్రేమైన వారులారా, దేవుని అందలి విశ్వాసము చేత సమస్తమును జయించగలరు. అందుకే యేసు ప్రభువారు యోహాను రాసినటువంటి పత్రిక నాలుగో అధ్యాయం ఏడవ వచనం ఉంటాడు, లోకమును జయించిన విజయం విశ్వాసమే, విశ్వాసమే. కనుకనే విశ్వాసంతో కూడిన పని అనగా తెస్సలోనికలు విశ్వాసంతో దేవుని వైపుకి తిరగటమే కాకుండా విశ్వాసానికి క్రియలు కలిగిన వ్యక్తులుగా ఉన్నారు. వారిని బట్టి Paul సంతోషిస్తున్నాడు. ఈ మాటలు వింటున్న ప్రియమైన స్నేహితుడా, నీ జీవితంలో విశ్వాసం కలిగి ఉన్నావా? విశ్వాసం కలిగి ఉన్న వ్యక్తిగా ఉన్నావా? ఈ లోకంలో విశ్వాసాన్ని ఆ లాగి పట్టడానికి అపవాది చేస్తున్న క్రియలు. కాబట్టి కొంతమంది విశ్వాసంతో నూనెను కొంటున్నారు, విశ్వాసంతో కచ్చిపులు కొంటున్నారు, విశ్వాసంతో వస్తువులను కొంటున్నారు. ప్రియమైన వారులారా, విశ్వాసంతో దేవుని వెంబడించండి, విశ్వాసంతో దేవుని వెంబడించండి. అంతేనే గాని సువర్తకులుగా సువర్తకులుగా వస్తున్న ఈ సేవకుల మాటలు విని మోసపోక ప్రభువు వైపు తిరగమని మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఇక వాళ్ళు చూస్తే రెండవది అంటున్నాడు, ప్రేమతో కూడిన ప్రయాస. మానవ జీవితంలో ప్రేమ అనేది చాలా ప్రాముఖ్యమైనది. తెస్సలోనికలకు రాస్తూనే మొదటి పత్రిక నాలుగో వచనంలో చూడ నాలుగో వచనం, ఏలయనగా దేవుని వలన ప్రేమింపబడిన సహోదరులారా. అంటే Paul వాళ్ళతో మాట్లాడుతున్నాడు. ఏమనంటున్నాడు అంటే, తెస్సలోనికలారా, దేవుడు మిమ్మలను ప్రేమించాడు. ఎందుకంటే ఆ ప్రేమ మనకు అర్థమైతే ప్రేమను సమాజానికి పంచగలం. ఆ ప్రేమ మనకు అర్థమైతే మన సహచరులకు ప్రేమను పంచగలం. ఆ ప్రేమ మనకు అర్థమైతే ఆ ప్రేమను లోకానికి చెప్పగలం. ఈ రోజున సమాజంలో మనకు దేవుని ప్రేమ ఎక్కడ అర్థమైంది? ఆయన మనల్ని ఎంత ప్రేమించాడో ఈ లోకంలో మనకు ఎలా అర్థమవుతుంది? దేవుని యొక్క వాక్యంలో ప్రేమైన వారులారా, దేవుడు ప్రేమాస్వరూపి అని చూస్తాం.
దేవుడు ప్రేమాస్వరూపి. ఆయన మనలను ప్రేమిస్తున్నాడు. ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు. ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు. ఎంత ప్రేమించాడు, ఎంత ప్రేమించాడు. ప్రేమైన వారులారా, ప్రేమ అనేది మనకు అర్థమయ్యేది కాదు, కానీ మనలని ఆయన ప్రేమించాడు, ప్రేమించాడు. అపోస్తలుడైన పౌలు గారు రోమీయులకు రాస్తూ ఐదవ అధ్యాయం ఐదవ అధ్యాయం ఐదవ వచనంలో ఆయన మాట్లాడుతూ అంటాడు, ఇదిగో పరిశుద్ధాత్మ చేత ఆ ప్రేమను మన హృదయములో కుమ్మరించెను. ఒకసారి ఒక సందేశంలో పిఎస్ స్వామి గారు ఇలా చెప్పారు, ఇదిగో క్రైస్తవుడు అంటే దేవుని ప్రేమ కాపురముండుటకు హృదయాన్ని అప్పు ఇచ్చినవాడు అని చెప్పారు. నిజమే, మన హృదయములలో దేవుని ప్రేమ నింపబడిన వారిగా ఉండాలి. అనగా ఆయన ప్రేమను అర్థం చేసుకున్నటువంటి వ్యక్తులుగా ఉండాలి అనేటువంటి సందేశాన్ని మీతో మాట్లాడుతున్నాను. ఆయన ప్రేమ ఎంత ప్రేమించాడో తెలుసా? దేవుడు మనల్ని ఎంత ప్రేమిస్తున్నాడో ఒక విషయాన్ని జ్ఞాపకం చేస్తాను. యెషయా గ్రంథం నలభై తొమ్మిదవ అధ్యాయం పదిహేనవ వచనంలో మనం చూడగలిగితే, స్త్రీ తాను కరిమిన బిడ్డను మరుచునా, వారైనా మరుచుదురు కానీ నేను నిన్ను మరువను. ఎంత అద్భుతం అండి! దేవుడు దేవుడు మనలను మరిచిపోలేదట, మరిచిపోలేదట. అంటే ఇప్పటికిప్పుడు భూమి మీద గాలి పీల్చుచున్న జనాభా ఎనిమిది వందల కోట్ల మంది ఉన్నారు. అంటే ఇప్పటికీ ఎంతమంది నిద్రించారో మనం ఎరగం. ఇక నుంచి ఎంతమంది పుడతారో మనం ఎరగం. ఇంత అంటే రెండు వందలకు పైగా ఉన్న దేశాలలో ఆరు వేల నాలుగు వందల భాషలు మాట్లాడుతున్న ఈ సమాజంలో ఇప్పటికీ సృష్టి సృజింపబడి ఆ మొదటి ఆదాము ఎప్పుడు చేయబడ్డాడో ఇప్పటిదాకా ఇన్ని తరాలలో ఇన్ని కోట్ల మందిలో నీలాంటి వాడు ఒక్కడు లేడన్న సంగతి నీకు తెలుసా? నీకు తెలుసా? ఈ మాటలు వింటున్న ప్రేమైన వారులారా, మీ తాతకి తాత పేరేంటో మీకు తెలుసా? మీ తాత పేరు మీకు తెలుసులే, వాళ్ళ తాత పేరు మీకు తెలుసా? ఈ మాటలు వింటున్న వాళ్ళు చాలామందికి తెలియదు అని నేను ఖచ్చితంగా చెప్పగలను. మనకి నాలుగు తరాల ముందున్నవాడు ఎవడో మనకు తెలియదు, కానీ ఇన్ని తరాలలో కూడా దేవుడు మనలని మరిచిపోకుండా మనలాంటి హస్తరేఖలు కలిగిన వాడిని ఒక్కని కూడా చేయలేదు. మరలా ఇక నుంచి మన తర్వాత ఎన్ని తరాలు ఉద్భవించబడుతున్నాయో అన్ని తరాలలో కూడా ఒక్కడిని కూడా చేయడు. అంటే దేవుడు ఎంత ప్రేమించకపోతే అంత గుర్తు పెట్టుకున్నాడు. ఆలోచన చేయండి. ఆయన మనలను ప్రేమించి, ఇది మొదటి విషయం అయితే, ఇక రెండో విషయం, అవనికొచ్చిన తరువాత లక్ష్యాన్ని మర్చిపోయి వ్యసనాలకు బానిసలై హద్దు మీరి అపవిత్రులమై అగ్నికి అడుగు దూరాన్న నిలిచినప్పుడు అవనిని విడిచిపె అమరత్వాన్ని విడిచిపెట్టి అవనికొచ్చి నీ కొరకు నా కొరకు తన ప్రాణమును త్యాగం చేసి చనిపోయి తిరిగి లేచిన మృత్యుంజయుడు నిజమైన దేవుడు. ఆయన ఎంత ప్రేమించకపోతే నీ కొరకు నా కొరకు తన ప్రాణం ఇచ్చాడు, ఎంత ప్రేమించకపోతే తన ప్రాణాన్ని దారపోశాడు. ఇంత ప్రేమించాడు, ఇంత ప్రేమించాడు. అంత మాత్రమేనా? ఆయన అంటున్నాడు, మీరు నాతో కూడా ఉండాలి. ఎంత అద్భుతమైన విషయం. ఆయన మనలను ప్రేమించి మనలను ప్రేమించి ఇక్కడ ఈ తెస్సలోనికలు ఆ ప్రేమను అర్థం చేసుకుని ఆ ప్రేమకు అంటే ఆ దేవుని తరపున ప్రతినిధులుగా ఆ ప్రేమకు ప్రతిరూపంగా మార్చబడ్డారు. ఆ ప్రేమకు వారు ప్రతినిధులు, ఆ ప్రేమకు వారు ప్రతిరూపాలు. కాబట్టి ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారో మీరు చూడండి. అదే తెస్సలోనికలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఆరో వచనంలో, పరిశుద్ధాత్మ వలన కలుగు ఆనందముతో గొప్ప ఉత ఉపద్రవముతో వాక్యమును అంగీకరించి మమ్మును ప్రభువుని పోలి నడుచుకునిన వారైతిరి. అంటే వారు ప్రభువు యొక్క రూపంలోనికి మార్చబడ్డారు. అంటే ఆకారంలో కాదు సుమా, అంతరంగకంలో ఆయన గుణశీలాన్ని కలిగిన వ్యక్తులుగా మార్చబడ్డారు మార్చబడ్డారు. కాబట్టి ఏం చేశారు? కాబట్టి మాసిదోనియాలోను అకయాలోను విశ్వాసులందరికీ మాదిరైతిరి. ఎందుకనగా మీ యొద్ద నుండి వాక్యము మాసిదోనియాలోను అకయాలోను మ్రోగెను. అక్కడ మాత్రమే కాదు గాని ప్రతి స్థలమందు దేవుని యెడల మీకున్న విశ్వాసము వెల్లడి ఆయెను. ఈ మాటలు వింటున్నప్పుడు ప్రియమైన వారులారా, తెస్సలోనిక సంఘస్థులు క్రీస్తు ప్రేమకు ప్రతిరూపాలుగా వాళ్ళు నివసించిన ప్రతి స్థలంలో వర్ధిల్లుతూ వచ్చారు. ఎన్నో తిరస్కరణల మధ్య, ఎన్నో అవమానాల మధ్య, ఎన్నో పరిస్థితుల మధ్య వారు నిలబడి ఇలాంటి అద్భుతం చేశారు. దీనికి కారణం ఏంటి అని అడిగితే అపోస్తలుడైన Paul గారు అంటాడు, తెస్ కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఐదవ అధ్యాయం, క్రీస్తు ప్రేమ మమ్మను బలవంతము చేయుచున్నది. ఎంత అద్భుతం! క్రీస్తు ప్రేమ మమ్మల్ని బలవంతము చేయుచున్నది. మాకు కంటికి కనిపిస్తున్న శ్రమల కంటే, మా చెవులకి వినిపిస్తున్న మాటల కంటే ఆయన ఆయన ప్రేమ మమ్మల్ని బలవంతము చేయుచున్నది. కాబట్టి ఈ శ్రమలు, ఈ అవమానాలు, ఈ తిరుగుబాటులు మమ్మల్ని ఆపలేకపోయినాయి. ఈ మాటలు వింటున్న ప్రేమైన వారులారా, ఆయన ప్రేమ నిన్ను బలవంతము చేయుచున్నా ఇంకెంతకాలం అక్కడ కూర్చుని ఉంటావు? ఇంకెన్ని రోజులు ఈ మాటలు వింటూనే కాలయాపన చేస్తుంటావు? ఇంకెంతకాలం చప్పట్లు కొడుతూ అల్లిలోయ్ అంటూ కాలాన్ని వ్యర్థం చేస్తావు? లేచి వెళ్ళి రగులుచున్న కొలిమికి దగ్గర పడుతున్న ఆత్మలను రక్షించడానికి దేవుని ప్రేమ నిన్ను బలవంతం చేయడం లేదా? ఎన్ని లక్షల మంది నీ కనుల ఎదుట కాలుచున్న నరకానికి పోతూ ఉంటే ఆయన ప్రేమ నిన్ను బలవంతము చేయుచుండగా కాళ్ళు కట్టుకుని ఇంకెంతకాలం కూర్చుంటావు? ఏ రోజైనా తెస్సలోనిక సంఘస్థుల వలె ఆయన ప్రేమకు ప్రతిరూపమై ప్రజల మధ్య ప్రకాశించు. ఇక మూడో విషయాన్ని మనం చూస్తే నిరీక్షణతో కూడిన ఓర్పు. తెస్సలోనికలు రాసిన పత్రికలోనే మనం చూడొచ్చు వాళ్ళ యొక్క నిరీక్షణ. నిరీక్షణ ఎలాంటి నిరీక్షణ? నిరీక్షణ అనేది ఎప్పుడు బయలుపడుతుంది? మన జీవితంలో ప్రతికూలమైన పరిస్థితులు తారసపడినప్పుడు, ప్రతికూలమైన పరిస్థితులు తారసపడినప్పుడు నిరీక్షణ అర్థమవుతుంది. ఎలా ఉంటుంది అని అడిగితే చూడండి, తెస్సలోనికలు రాసిన పత్రిక మొదటి పత్రిక రెండవ అధ్యాయం పద్నాలుగు వచనం. అవును సహోదరులారా, మీరు యూదయలో క్రీస్తు యేసునందున్న దేవుని సంఘమును పోలి నడుచుకున్న వారైతిరి. వారు యూదుల వలన అనుభవించినట్లే శ్రమలు మీరును మీ సొంత దేశస్థుల వలన భరించితిరి. మూడవ అధ్యాయం మొదటి వచనం. కాబట్టి ఇక సహింపజాలక తెస్సలోనికలో మేమెట్టివారుగా ఉండుట మంచిదని ఎంచి ఈ శ్రమల వలన ఎవడను కదిలింపబడకుండునట్లు మిమ్మను స్థిరపరచుటకును మీ విశ్వాసమై మిమ్మల్ని హెచ్చరించుటకును మన సహోదరు సహోదరుడును క్రీస్తు సువార్త విషయంలో దేవుని పరిచారకుడైన తిమోతిని పంపితిని. మనము శ్రమను అనుభవింపవలసి ఉన్నదని మీతో ముందుగా చెప్పితిని. అలాగే జరిగినది, అలాగే జరిగినది. ఇక్కడ Paul గారు వాళ్ళతో మాట్లాడుతున్నారు. మీరు మీ సొంత జనుల చేత తిరస్కరించబడ్డారు, మీ సొంత జనుల చేత హేళన చేయబడ్డారు, అవమానపరచబడ్డారు. కానీ మీ నిరీక్షణ విషయమై నేను సంతోషిస్తున్నాను. వాళ్ళ శ్రమలు వాళ్ళ విశ్వాసం నుంచి బయటికి తేలేకపోయాయి. లోకం పెట్టిన తిరస్కరణ వాళ్ళని కదిలించలేకపోయింది. కాబట్టి మరొకసారి మాట్లాడుతున్నాడు, ఈ రోజున మీ జీవితంలో శ్రమల మధ్య ఉండి నలిగిపోతూ ఎందుకు వచ్చిన క్రైస్తవ్యం అని అనుకుంటున్నావా? దేవుడెక్కడా, ఆయన చూస్తున్నాడా అని నిరాశపడుతున్నావా? ప్రేమైన స్నేహితుడా, నిరీక్షణతో నిలిచి ఉండు, విడుదల సమీపమైంది. నీ కన్నీళ్లు తుడిచే రోజు ఆసన్నమైంది. ఆయన నీ మొరను విన్నాడు, నీ మొరను విన్నాడు, నీ కష్టాన్ని చూచాడు, ఆయనను విడిపించబోతున్నాడు. కనుక తెస్సలోనికలకు రాసిన పత్రికలో ప్రభువునందు ప్రేమైన వారులారా, వారు ఎంత అద్భుతాన్ని చూశారో చూడండి. విశ్వాసంతో కూడిన పని చేశారు, ప్రేమతో కూడిన ప్రయాసపడ్డారు, నిరీక్షణతో ప్రభువు కొరకు చూస్తున్నారు. అలాగున మనము కూడా ప్రభువు కొరకు ఎదురు చూద్దాం. దేవుడి మాటలు దీవించును గాక.